అల్లూరు జిల్లా హుకుంపేట మండలంలో మజ్జివలస గ్రామంలో ఆదివాసీలు తమ అడవులు, భూములు మరియు ప్రత్యేక అధికారాలను కాపాడుకోవాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీల అరణ్య గర్జన పేరుతో వేలాది మంది ప్రజలతో భారీ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆదివాసీలకు అడవులు, భూములు, నీటి వనరులపై ఉన్న ప్రత్యేక అధికారాలను కాపాడాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. అటవీ హక్కుల చట్టం ఒకటి బై డెబ్బై చట్టం, పీసా చట్టం మరియు గ్రామ సభల నిర్ణయాలను పరిగణలోకి తీసుకోకుండా స్థానిక నాయకులకు, అధికారులకు తెలియకుండా జీవో నెంబర్ యాభై ఒకటిని ప్రభుత్వం తీసుకురావడాన్ని గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వం తలపెట్టిన జల విద్యుత్ ప్రాజెక్టుల వల్ల గిరిజన ప్రాంతానికి జరగబోయే నష్టంపై వక్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కాఫీ, మిరియాలు, ఇతర అటవీ వ్యవసాయ ఉత్పత్తులని పూర్తిగా జలసమాధవుతాయని వక్తలు హెచ్చరించారు.
చూసారా, నడుచుకుని వెళ్ళిపోతున్నారు. అంత ఫుడ్ గిడ్డు అన్ని పట్టుకొని.
Go back Modi! Go back, go back! Go back Namibia! Go back, go back!
ఖబర్దార్, అడవి జోలికి వస్తే ఖబర్దార్, అడవి జోలికి వస్తే ఖబర్దార్.
కూర్చోండి. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, కొండ మామిడి కన్నా అందమైన పండు, కొండ మామిడి కన్నా అందమైన మామిడి కన్నా అందమైన పండు, కొండ మామిడి కన్నా అందమైన పండు, అందమైన పండు, కొండ మామిడి కన్నా.
అందమైన పండు కొండ మామిడి కన్నా అందమైన పండు కొండ మామిడి కన్నా రంగుల హైబ్రిడ్ రాజకీయం పండు బలబలే మామిడి పండు బలబలే మామిడి పండు బలబలే మామిడి పండు అన్నారు మెత్త. అన్నగారు ముందుకు రావాలి, ముందుకు రావాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. ఆదాని నవయుగానికి కట్టిపెట్టే. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. నవయుగ కంపెనీకి దోచి పెట్టే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. నవయుగ కంపెనీకి దోచి పెట్టే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దు. యాభై ఒక్క జీవో
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో మా అడవి జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మా గ్రామ
సహకరించాల్సిందిగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా. మిత్రులారా, పాఠశాల ముందున్న వాళ్ళు కానీ ఎలాగైనా ఇంకొక గంట టైం కామ్రేడ్ అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి. బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు, బల్బలే మామిడి పండు. కొండ మామిడి కన్నా అందమైన పండు, కొండ మామిడి కన్నా అందమైన మామిడి కన్నా అందమైన పండు, కొండ మామిడి.
అలాగే గౌరవ శ్రీ కె సురేంద్ర గారు, గిరిజన సంఘం రాష్ట్ర కార్యదర్శి రమేష్ గారు, మీరు కూడా ఎక్కడైనా సరే ఈ వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాం.
ఈ అరణ్య గర్జన అమరావతిని షేక్ చేస్తుంది. వేల మంది ప్రజలు గ్రామాలు గ్రామాలు నడిచి, తల్లి పిల్లలు కుటుంబాలు కుటుంబాలు ఇక్కడ తరలి వచ్చినటువంటి అరణ్య గర్జన అమరావతి కానీ వినపడకపోతే మీరు ఇంటి దారి కట్టాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఇక్కడ ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం పార్వతీపురం జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ అంతా కూడా రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్ కింద ఉన్నది, రాష్ట్రపతి గవర్నర్ పరిధిలో ఉన్నది అనే విషయం రాష్ట్ర మన రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో గ్రామ సభల అనుమతి లేకుండా, ప్రసాద్ చట్టం యొక్క అనుమతి లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఒక్క సెంటు కూడా ప్రభుత్వం సైతం తీసుకోవడానికి హక్కు అధికారం లేదు. ఇది ఈ దృష్టిలో పెట్టుకోవాలి. చట్టాలను పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చట్ట విరుద్ధంగా మేము గిరిజనుల నుంచి భూములు తీసుకుంటామని చెబితే, ప్రభుత్వమే చట్టాన్ని ధిక్కరిస్తే ప్రజలే చట్టాన్ని అమలు చేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. ఈ చట్టం కరెంట్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి కాదు, ఈ పచ్చన నేలలో వ్యాపారాలు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సంపదను కొల్లగొట్టుకొని పోవడానికి వస్తున్నారు. అందుకే హైవేలు కూడా వేస్తా ఉన్నారు. మనకి ఇక్కడ రోడ్లు వేయమంటే వేయటాల? ఈ ప్రాంతంలోనే డెబ్బై రోడ్లు పెండింగ్ లో ఉన్నాయి, ముప్పై ఈ బ్రిడ్జీలు పెండింగ్ లో ఉన్నాయి. యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు, మహా అయితే ఐదు కోట్లతో తయారైనటువంటి రోడ్లు, బ్రిడ్జీలు, వాటికి శాంక్షన్ లేదు, వాటి అభివృద్ధి చేయటం లేదు. మనం తిరిగి తిరిగి పోవాలి, కొండల చుట్టూ మైళ్ళు మైళ్ళు నడిచిపోవాలి. కానీ హైవే మాత్రం ఐదు వందల కోట్లతో ఆగమేఘాల మీద తయారైపోయింది. కాఫీ బ్రాండ్ నేనే సృష్టించాను, చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మీకు ధన్యవాదాలు. కానీ ఈరోజు ఆ బ్రాండ్ వాల్యూ మొత్తాన్ని టాటా కంపెనీకి తాకట్టు పెట్టారా లేదా అని అడుగుతా ఉన్నాను. ఆ బ్రాండ్ని తాకట్టు పెట్టి ఇప్పుడు కాఫీ రైతులు కష్టాల్లో ఉన్నారు. అరక ప్రాంతంలో వైరస్ వచ్చేసి పురుగులు పట్టి వేల ఎకరాల్లో పంట దెబ్బతింటే మీరు ఏ వాగ్దానం చేశారు? కేజీకి పచ్చికాయలు కేజీకి ఇరవై రూపాయలు ఇస్తా ఉన్నారు. అవి పండితే రెండు కేజీలు అవుతాయి, అంటే పది రూపాయలు కొంటున్నారు అనమాట. ఇచ్చారా డబ్బైనా? కాఫీ రైతుల సంఘం యాభై రూపాయలు ఇవ్వమని అడుగుతా ఉంది, మీరు ఇరవై రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేసి ఇచ్చారా? ఎకరాకి రోజు ఇరవై వేలు ఇస్తామని అనౌన్స్ చేశారు నెల క్రితం. మంత్రులు వాళ్ళు వచ్చి నష్టపోయిన ప్రతి ఎకరాకి ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు ఒక ఎకరాకైనా ఒక రైతుకైనా మీరు ఇచ్చారా అని చెప్పి అడుగుతా ఉన్నారు. మొత్తం బ్రాండింగ్ అని చెప్పిన ఘనతగా మీరు గొప్పలు చెప్పుకుంటారు. ఇక్కడ కాఫీ రైతులు బలైపోతా ఉంటే, నష్టపోతుంటే, దివాళెత్తుంటే వాళ్ళని మాత్రం ఆదుకోరు. అసలు సిసలైనటువంటి ఆర్గానిక్ కాఫీ అంతర్జాతీయంగా ఈరోజు ప్రఖ్యాతిగాంచినటువంటి కాఫీ రైతులను కూడా మీరు ఆదుకోలేకపోతున్నారు. ఆదివాసులను ఆదుకునే విధానం ఇదేనా? అంటే వీళ్ళని బలిపెట్టి ఈ ప్రాంత ప్రజ ఈ మొత్తం అంతా కూడా ఖాళీ చేయించి ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోతే ఎక్కడ పోవాలి వీళ్ళు? ఈ షెడ్యూల్ ఐదు కింద ఉన్న ప్రాంతం పోలవరం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి మన చింతూరు.
ఈ యొక్క మజ్జివలస గ్రామంలో చిట్టం వలసకి నాలుగు వేల మూడు వందల కోట్లకు అమ్ముతాడా? ఎవరిచ్చారు అధికారం అని చెప్పి మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఇదే కాదు, కుజ్జలి, ఇలాగెళ్తే కుజ్జలి, గుమ్మకోట, అక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కోసం అక్కడ ఆరు వేల ఐదు వందల కోట్లట. అంటే ఇక్కడ నవయుగ, అక్కడ నవయుగ. ఇది మొత్తం అమ్మేశాడు. పదమూడు వందలు పదమూడు జియో పెట్టి అక్కడ సుమారు ఏడు వేల కోట్ల యాభై ఒక జియో ఇచ్చి నీరంతా అమ్మేసుకోవచ్చు. ఇటు ఇటు నవయుగ, ఇటు అదాని. అంటే ఈరోజు ప్రపంచంలో బాగా డబ్బున్నవాడు అదాని, చంద్రబాబు నాయుడికి రైట్ హ్యాండ్ నవయుగ. అందుకే చంద్రబాబు నాయుడు చాలా గొప్ప గొప్ప మాట్లాడుతుంటాడు, మేము పేదోళ్ళకి దత్తత తీసుకుంటున్నాం అని చెప్పి పెద్ద ప్రచారం చేస్తున్నాడు. ఒరే బాబు, దత్తత అంటే ఏదో అనుకున్నాం, చంద్రబాబు నాయుడు ఏజెన్సీ అంతా అమ్మే దత్తతలు తీసుకున్నాడు. ఇక్కడ నవయుగకి దత్తత తీసుకున్నాడు, అక్కడ అదాని దత్తత తీసుకున్నాడు. ఈ విధంగా ఏజెన్సీ మొత్తం మా గిరి ఈ అడవిలో రంగురాలు ఉంది, పక్కా డుంగురి వలసలో మైకా ఉంది, ఆ చుట్టుపక్కల అక్కడ ఆ కిందన వాలసి దగ్గర అక్కడ మైనింగ్ ఉంది, కాల్సైట్ ఉంది. ఇవన్నీ కూడా చూస్తే ఈ ఈ ప్రేమ చూస్తే మీ మీ కడుపులో పుడతానన్నాడు తప్ప చంద్రబాబు నాయుడుకి ఆదివాసీ మీద మనసు కాదు. ఈ మనసు అదాని మీద ఉంది, నవయుగ మీద ఉంది తప్ప ఇంకోటి కాదు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ అడవిలు అమ్మడానికి చట్టం చేసింది, దారి చూపెట్టింది నరేంద్ర మోడీ. ఇటీవల అటవీ పర్యావరణ చట్టం చేసి ఏజెన్సీలట గ్రామ సభ లేకు అడవి మా ఇల్లు, అదే మా ప్రపంచం, ఇవన్నీ మానేసి వెళ్ళమంటే మేము ఊరుకోము.
జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా ఏజెన్సీ ప్రాంతంలోని ఈ మొత్తం దాదాపు రెండు వందల గ్రామాలని, ఆదివాసీ గ్రామాలను లేపేసి ఈ పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టుల పేరుతోటి అదానికి, నవయుగ కంపెనీకి, షిరిడి సాయికి ఎవరైతే ఇప్పటిదాకా ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారో, కోట్లు కోట్లు లక్షల కోట్లు వెనకేసుకున్నారు ప్రజల సొమ్ముని తిని, అలాంటి వాళ్ళకి లొంగి ఈరోజు ప్రభుత్వం ఇక్కడ హైడల్ ప్రాజెక్టులకు అనుమతినివ్వటం అనేది ప్రజా వ్యతిరేకం, రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. ప్రభుత్వమే చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యానికి వ్యతిరేకంగా పోతుంటే ప్రజలు ముందుకు కదిలి ఈరోజు చట్టాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఇక్కడ ఆదివాసీ ఈ ప్రజలకి కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. ఐదో షెడ్యూల్లో ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ ఉంది, పెసా చట్టం ఉంది. వీటన్నిటిని ధిక్కరించి ప్రజల అనుమతి లేకుండా, పంచాయతీల అనుమతి లేకుండా, పెసా చట్టం వాళ్ళ యొక్క సభ యొక్క అనుమతి లేకుండా ఇష్టానుసారం భూములు ఇస్తామనంటే కుదరదు. ఇక్కడ ఏ కంపెనీ అడుగు పెట్టలేదు, ప్రభుత్వం దీన్ని అమలు జరపలేదు. వీళ్ళు ప్రజా గర్జన ఈ రకంగా ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఆదివాసీ అరణ్య గర్జన అమరావతిని సైతం కదిలిస్తుంది, మర్చిపోవద్దు. మీరు వెంటనే ఈ ప్రజల యొక్క ఘోష విని దీన్ని ఉపసంహరించుకోవాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి ఈ సభకి వేల మంది ప్రజలు కదిలి వచ్చారు. గ్రామ గ్రామా నుంచి కాలినడకన ఎవరికోళ్ళు తల్లులు బిడ్డలు పెద్ద ఎత్తున తరలి వచ్చారంటేనే వాళ్ళ ఘోష ఏమిటో అర్థమవుతుంది. అలా కాకుండా అడవి తల్లి బాట పేరుతోటి అదాని బాట పట్టిస్తామంటే మాత్రం మిమ్మల్ని ఇంటి బాట పట్టిస్తారు, మర్చిపోవద్దని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో హైడ్రో పవర్ ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఈ ఆదివాసీ ప్రాంత అడవులు, భూములు అదాని నవయుగకి ఇవ్వొద్దని చెప్పి ఈరోజు అరణ్య గర్జన సభ వేలాది మందితో జరుగుతుంది. ఈ అరణ్య గర్జన సభ చూసి అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం రాబోయే కాలంలో ఈ మూడు నాలుగు మండలాలే కాదు, ఏజెన్సీ పదకొండు మండలాలు కూడా ప్రభుత్వానికి నిలదీస్తుంది. అలాగే కలెక్టరేట్లు, అలాగే ఐటీడీఏలు ఇవన్నీ కూడా ముట్టడి చేయడానికి కూడా ఆదివాసీలు అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క మధ్యవలస కేంద్రంగా చిట్టంవలస హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం వలన మొత్తం కూడా ఈ బస్కి పంచాయతీ మునిగిపోద్ది. అలాగే బూర్జా, అలా పెద్దబిడ్డ, వాలసి, వేంగడ ఇవన్నీ కూడా మునిగిపోతుంది. అలాగే కుజ్జలి ప్రాంతంలో ఆ ప్రాంతం అంతా కూడా హైడ్రో పవర్ నిర్మిస్తే అక్కడ బస్కి, అక్కడ లోతేరు, ఇరగాయి, గుమ్మకోట ఇవన్నీ కూడా మునిగిపోతుంది. ఆదివాసులు జలాది సమాధి చేసే ఈ యొక్క హైడ్రో పవర్ మాకొద్దు, మా అడవులు మాకు కావాలి, మా భూములు మాకు కావాలని చెప్పి ఈరోజు వేల మంది ఆదివాసులు ఈ కార్యక్రమం విజయవంతం.
అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో అరణ్య గర్జన సభ జరుగుతుంది. ఈ సభ యొక్క ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడానికి అదాని అలాగే నవయుగ కంపెనీకి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అప్పజెప్తూ జీవో నెంబర్ పదమూడు యాభై ఒకటి జారీ చేసింది. ఇది తక్షణం రద్దు చేయాలని చెప్పేసి ఈ సభ డిమాండ్ చేయబోతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే ఏజెన్సీ ప్రాంతంలో ఈ దాదాపు ఇరవై పంచాయతీలు రెండు వందల యాభై గ్రామాలు మునిగిపోయేదానికి అవకాశం ఉంది. వేల ఎకరాల జిరాయితీ భూమి, వేల ఎకరాల అటవీ భూమి, కాఫీ తోటలు, మిరియాల తోటలు మొత్తం మునిగిపోయేదానికి అవకాశం ఉంది. అందుకనే తక్షణం రద్దు చేయాలి. లేని పక్షంలో భవిష్యత్తులో ఆదివాసులు చలో కలెక్టరేట్, అవసరమైతే చలో అసెంబ్లీ కూడా పిలిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కళ్ళు తెరిచి చూసి మధ్య వలస జరుగుతున్నటువంటి సభను చూసి ఖచ్చితంగా మీరు ఇచ్చిన జీవో పదమూడు యాభై ఒకటి అలాగే రెండు రద్దు చేయాలని చెప్పేసి ఈ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది.
నా పేరు పార్వతి. మేము గత నెల రోజులుగా ఇంత నిరసన చేస్తున్న ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. మా ఆదివాసులు అంటే మీకు ఎందుకు అంత చులకన? మేము ఇక్కడ పుట్టడం మా తప్ప. మీరు ఇష్టానుసారంగా గ్రామ సభలు పెట్టకుండా చట్టాలు చట్టాలకి అతీతంగా మీరు మా గ్రామంలో చొరబడి మీరు ఆ, సర్వేరాలు పాతి వెళ్ళిపోయారు. మాకు ఏమాత్రం గ్రామంకి సంబంధం లేకుండా మీరు ఇలా చొరబడ్డం చట్టాలకి హక్కులకి అతీతంగా మీరు చేస్తున్నారు. మేము ఇది ఖండిస్తున్నాము. ప్రభుత్వం నుంచి మాకు సమాధానం కావాలి. మేము ఈ భూముల్ని వదలము, ఈ ఊరిని వదలము. ఇది మా హక్కు. ఈ అడవుల్లో ఉండడం మా హక్కు కాబట్టి మేము ఏ రకంగానూ ఇది వదిలి వెళ్ళడానికి లేదు. మీరు ఏదైతే జియోని అమలు చేశారో జియో నెంబర్ పదమూడు యాభై ఒకటి వెంటనే రద్దు చేయాలి. చెయ్యని పక్షంలో మా మహాగర్జన ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటది. మేమైతే వెనకడుగు అయ్యాము. మేము ఎక్కడికి వెళ్తాము చెప్పండి? ప్రభుత్వం నుంచి సమాధానం కావాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు స్పందించాలి.
శ్రీ మాది మజ్జివలస బూర్జ పంచాయతీ. ఈ రోజు మేము ఈ హైడ్రో ప్రాజెక్ట్ పవర్ వల్ల ఇంత కష్టాలు పడుతున్న మా భూముల జోలికి, మా ఆ, ఊరి జోలికి వస్తే మాత్రము వదిలే సమస్య లేదు. ఒకవేళ గిన ఈ నవయుగ కంపెనీ వాళ్ళు కానీ కట్టడానికి వస్తే గిన తరిమి తరిమి కొడతామని మేము చెప్తున్నాము. అలాగే ఒకవేళ కడితే కూడా దిమ్మలు పగలగొట్టి మరి మేము సమాధానం చెప్తామని ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
నా పేరు గుజ్జేలి కుమారి, మజ్జోల్స గ్రామము, బూర్జ పంచాయతీ. బూర్జ పంచాయతీ ଆମକୁ ଜଣା ନଇତେ କଣଟା ଆସିକରି ସର୍ଭେ ପାତ ବା କରବା କେ ୱିଲ୍ ନାଇଁ। ଆମର ଗାଁ ଆଇଲେ ନନି ମଣା ମମ୍ପୁ ନାଇଁ। କଣ କଣ ସର୍ଭେ ଲୋକ ଆଇଲେ କି କଣ ଆଇଲେ କି ତାଙ୍କ ଦରି ଦରି ମାରବୁ ବୋଲି କହିତୁ। ଏଟା ମାତ୍ର କାଚି ତାଙ୍କ ଆମେ ଏଟା ଆପ ନ କଲେ ଏନ୍ତା କନା ଏକୁ ସିରିୟସ ହବୁ, ଏକୁ ଯୁବ ଉପର କେ ଗାନି ଆମ ଏଟା ଆପ କରୁ ନାଇଁ। ସେ ଲୋକ ପାରବୁ ତା ମେନକତି ସ୍ୱାବାର ବୋଲି କର ପାଇତୁ। ଆମର ଗାଁ ଆଇଲେ ମାତ୍ର କାକମ୍ପୁ ନାଇଁ, ଦରି ଗାଉଚା ଦରି ବାନ୍ଧି ମାରବୁ। ଏଟା ମାତ୍ର ପ୍ରଭୁ ତାଙ୍କୁ ଚାରିଞ୍ଚ କରିତୁ। ଆମର ଗାଁ କଣ ଆଇଲା ଉପୁ ନାଇଁ। ଆମର ଭୂମି ଜଲିକା, ଆମର ଡଙ୍ଗର ଜଲିକା, ଆମର କାପି ତୋଟକା, ଆମର ମେରିଆଲ ତୋଟକା ଆଇଲା ଆମ ଅମ୍ପୁ ନାଇଁ। ଆମର ଜଲିକ କଣ ଆଇବା କି ୱିଲ୍ ନାଇଁ। ଆମର ଗାଁ କଣ ଉଠାଇବା କି ୱିଲ୍ ନାଇଁ। ଆମକୁ ଛାଡି ଗାଁ ଛାଡି କଣ ଯା ବୋଲବା କି ୱିଲ୍ ନାଇଁ। ଆମ କୋ ଯାଉ ନାଇଁ। ପ୍ରଭୁ ତାଙ୍କୁ ମାତ୍ର ଏଟା କହିତୁ ତମ ଜାଗା ଗୁରୁତ୍ୱ କରି କରି ଆମରଟା ଏଟା ଏନକ ତିସ୍ବା କରିବାର ବୋଲି ତୁମ କର ପାଇତୁ। ତୁମ ଏଟା ଜାଣି କରି ଏନକ ତିସ୍ବା କରିବ ବୋଲ ରେ, ନହେଲେ ଇଙ୍କା କାଟିକା କରବୁ। ଆମ ମାତ୍ର ଅପୁ ପାଉ ନାଇଁ।